తిరుపతి జిల్లా కేవీబీపురం మండలం రాయపాడు గ్రామంలో 1962 నుండి సౌత్ రూథర్ సంఘానికి చెందిన 20 సెంట్లు చర్చి ఆలయాన్ని సత్యవేడు శాసనసభ్యులు కోనేటి ఆదిమూలం అనుచరులు కబ్జా చేయడానికి ప్రయత్నిస్తున్నట్లు తిరుపతి ప్రెస్ క్లబ్లో ఆరోపణ చేసిన ప్రభుత్వ ప్రధానోపాధ్యాయులు మావిళ్లయ్య కుటుంబ సభ్యులతో కలిసి చేసిన ఆరోపణల అవాస్తవాలని రాయపేడు గ్రామస్తులు, ఎంపీపీ సుబ్రహ్మణ్యం బంధువులు శివలింగ, అశోక్, ఏలుమలై, జనసేన నాయకుడు సురేష్ రెడ్డి, చర్చ్ పాస్టర్ చటర్జీలతో కలిసి డాక్టర్ రమేష్ స్పష్టం చేశారు. తిరుపతి ప్రెస్ క్లబ్లో మంగళవారం మీడియా ముందు మావిళ్లయ్య చేసిన ఆరోపణల్లో వాస్తవాలు లేవన్నారు. చర్చి స్థల వివాదం కోర్టులో జరుగుతోందని, ఏదన్నా ఉంటే కోర్టులో తేల్చుకోవాలని తెలిపారు.
ప్రత్యేకంగా ఈ సమయంలో మేము ఇక్కడ వచ్చి ప్రెస్ మీట్ పెట్టడం ముఖ్య ఉద్దేశం ఏంటి అంటే, నిన్నటి దినమున ఎవరైతే సి మావులయ్య అని ఉన్నారో ఆయన కొన్ని తనకున్నటువంటి ల్యాండ్ విషయంలో రాయపేట గ్రామ పంచాయతీకి సంబంధించినటువంటి ల్యాండ్ ఇష్యూ విషయంగా ఆయన ఇక్కడొచ్చి ప్రెస్ మీట్లో మాట్లాడుతూ ఉన్నటువంటి సందర్భంలో మా స్థానిక సత్యవేడు నియోజకవర్గ ఎమ్మెల్యే అయినటువంటి గౌరవనీయులు కోనేటి ఆదిమూలం గారిని 5 ఇయర్స్ ముందు నుంచి దీని పరంగా ఒక 5 ఇయర్స్ ముందు నుంచి మాత్రమే ఆ సి మావిలయ్య అన్నటువంటి మీరు చెప్తున్నటువంటి అంటే ఇప్పుడు హెడ్ మాస్టర్గా ఉన్నటువంటి ఆయన ఇప్పుడు ఏం చేస్తున్నారంటే, ఇప్పుడు సడన్గా వచ్చి ఆ భూమి నాది, అక్కడ ఉన్నటువంటి బిల్డింగు నాకు సంబంధం లేదు, అది బిల్డింగ్ కట్టుకోవడానికి మా వాళ్ళు ఏదో అప్పుడు పర్మిషన్ ఇచ్చారు, అంటే మా ఇంట్లో వాళ్ళు, మా తాత వాళ్ళు, మా నాయన వాళ్ళు చెప్పుంటారు, కానీ మేము రిజిస్టర్ చేయలేదు అని చెప్పి ఆయన ఆరోపణలు చేసుకుంటూ రావడము, దానికి ఎవరైతే ఆ డోర్న గారి ద్వారా మిషనరీ తరఫున ఈరోజు పాస్టర్గా పనిచేస్తున్నటువంటి కోళ్ళ చటర్జీ గారు, పాస్టర్ గారు, ఇతను ఇక్కడ ఇప్పుడు ఈ స్థలంలో ఉన్నటువంటి బిల్డింగ్లో ప్రార్థనా మందిరముగా అక్కడ ఉన్నటువంటి క్రైస్తవులు ప్రార్థనలు కూడుకుంటూ ఉండడము, అక్కడ ఉన్నటువంటి గ్రామస్తులుగా ఉన్నటువంటి వెట్టి సుబ్రహ్మణ్యం గారు కానీ ఇక ఉన్న వీళ్ళందరూ కూడా ప్రత్యక్ష సాక్షులే. ఇది మీ ముందు ఉంచడానికి మేము ముందుకు వచ్చాం.